రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
గడిచిన కాలానికి వీడ్కోలు పలుకుదాం, శుభాలను ఇచ్చే కొత్త కాలాన్ని స్వాగతిద్దాం. ఈ ఏడాదిలోని రోజులన్నీ బంగారుమయం కావాలి, అందరము బాగుండాలి, అందులో మనముండాలి. గోదావరిఖని కార్మిక క్షేత్రంలోని శ్రోతలందరికీ గాంధీగిరి ఆత్మీయంగా అందిస్తుంది నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వార్తల్లోని ముఖ్యాంశాలు. యువత సన్మార్గానికి క్రీడలు మూల విరాట్టు. మంత్రి కొప్పులకు ట్రస్మా మహాజరు. అక్రమార్కులపై సింగరేణి ఉక్కుపాదం. వివరాలు. యువత మంచి మార్గంలో ప్రయాణించడానికి క్రీడలు ఉపకరిస్తాయని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్, ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి అన్నారు. ఈరోజు గోదావరిఖని సింగరేణి జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరిగిన పరికిపండ్ల సత్యనారాయణ స్మారకార్థం నిర్వహించిన క్రికెట్ పోటీల ముగింపు కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడాకారుల్లో నైపుణ్యతను వెలికితీసేందుకు ఇలాంటి పోటీలు ఉపకరిస్తాయన్నారు. ఈ టోర్నీ విజేతలుగా నిలిచిన విన్నర్స్ టీం జిఎం కాలనీ జట్టుకు ట్రోఫీతో పాటు 50,000 రూపాయల నగదు బహుమతిని, రన్నర్స్గా ఉస్మాన్ జట్టుకు ట్రోఫీతో పాటు 25,000 రూపాయల నగదు బహుమతిని వీరు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ఐత శివకుమార్, దొంత శ్రీనివాస్, దాతు శ్రీనివాస్, బాలరాజ్ కుమార్, నాయకులు పాతపెల్లెల్లయ్య, కాల్వ శ్రీనివాస్, జేవి రాజు, ఘనముక్కుల తిరుపతి, జట్టి రమేష్ తదితరులు ఉన్నారు.
జై సింగరేణి, జై సింగరేణి, జై సిరులవేణి, జై కల్పవల్లి. జై సింగరేణి, జై సింగరేణి, జై సిరులవేణి, జై కల్పవల్లి, జై జై కన్న తల్లి.
నిత్యం దురాక్రమణకు గురవుతున్న సింగరేణి స్థలాలకు రక్షణ కంచె వేస్తూ ఉన్నారు యాజమాన్యం. ఈ మేరకు యాజమాన్యం రంగాన్ని సిద్ధం చేసింది. సింగరేణి ఖాళీ స్థలాలు ఇప్పటికే చాలా మటుకు అన్యాక్రాంతమయ్యాయి, అయితూనే ఉన్నాయి. రామగుండం రీజియన్లో ఈ కబ్జా భాగోతం జోరుగా సాగుతూ ఉంది, ఇప్పటికీ సాగుతూనే ఉంది. ఈ సింగరేణి స్థలాలపై బడా తలకాయలు కూడా కన్నేశారు, కబ్జాకు పూనుకుంటున్నారు. జాతీయ రహదారిని అనుకొని ఉన్న కోట్ల రూపాయల విలువ చేసే సింగరేణి స్థలమే ఇందుకు నిదర్శనంగా, సాక్ష్యంగా, నిలువుటద్దంగా ఉంది. ఈ నేపథ్యంలో రామగుండం RG1 ప్రాంతంలోని సింగరేణి స్థలాలతో పాటు సింగరేణి స్థలాల్లో క్వార్టర్ ప్రాంతాల్లో అక్రమ కట్టడాలకు అడ్డుకట్ట వేయడానికి RG1 general manager Kalvala Narayana రంగాన్ని సిద్ధం చేశారు. అధికార బృందాలకు ఈ విషయంలో దిశానిర్దేశకం చేశారు. ఇందులో భాగంగా నిన్న ఉదయనగర్లోని సింగరేణి స్థలంలో నిర్మిస్తున్న కట్టడాన్ని ఎస్టేట్ సెక్యూరిటీ అధికార బృందాలు కూల్చివేశాయి. ఇలాంటి కట్టడాలు చేపడుతున్న వారిపై చట్టపరమైన చర్యలు చేపడతామని సింగరేణి అధికారులు హెచ్చరిస్తున్నారు. అయితే ఆరంభ శూరత్వంలా కాకుండా నిరంతరాయంగా ఈ చర్యలు చేపట్టాలని, చెమటను రక్తంలా దారపోసే కార్మిక వర్గ కష్టాల్లో నుంచి వచ్చిన ఈ ఆస్తులను కాపాడాలని పలు వర్గాలు కోరుతూ ఉన్నాయి.
నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కంటి పాపలా మీ ముందుకొచ్చిన గోదావరిఖని లక్ష్మీనగర్లోని డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో శ్రీకాంత్ కంటి దవాఖానా అందరికీ అందిస్తోంది నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
RFCL contract workers union deputy general సెక్రటరీగా దేశినేని అరవింద్ స్వామి నియమితులయ్యారు. ఈ మేరకు ఈరోజు గౌతమి నగర్లో జరిగిన సమావేశంలో అరవింద్ స్వామిని సమావేశం ఎన్నుకుంది. ఈ సందర్భంగా అరవింద్ను పలువురు అభినందించారు, శుభాకాంక్షలు అందించారు. ముదిరాజ్ భవన భూమి పూజకు రామగుండం ముదిరాజ్ కుల బాంధవులు హైదరాబాద్ కోకాపేటలోని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన 5 ఎకరాల భూమి మరియు 5 కోట్ల రూపాయలతో నిర్మించ తలపెట్టిన తెలంగాణ ముదిరాజ్ భవన నిర్మాణ భూమి పూజ కార్యక్రమానికి రామగుండం కార్పొరేషన్ తెలంగాణ ముదిరాజ్ మహాసభ అధ్యక్షుడు జిట్ట వేన ప్రశాంత్ ముదిరాజ్ ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గం నుండి 10 వాహనాల్లో ఈరోజు బయలుదేరి వెళ్లారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో ఈరోజు వారు పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు తూడి రాజయ్య, మేడి సదయ్య, దండు రవీందర్, చొప్పరి రాజమౌళి తదితరులు ఉన్నారు. పాఠశాలలను తెరిపించే విషయంలో తగు పరిష్కారం చూపాలని, విద్యా సంవత్సర క్యాలెండర్ను ప్రకటించాలని, ప్రైవేటు ఉపాధ్యాయులకు 10,000 రూపాయల గురుదక్షిణ ఇవ్వాలని, బడ్జెట్ పాఠశాలలకు వడ్డీ లేని ప్రభుత్వ రుణ సదుపాయం కల్పించాలని, బడ్జెట్ పాఠశాలను కాపాడాలని, విద్యారంగంలో ఉన్న కార్పొరేటర్ వ్యవస్థను నియంత్రించాలని Telangana recognised management association TRSMA Peddapalli జిల్లా కమిటీ కోరింది. ఇక్కడికి వచ్చిన సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్కు రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సమక్షంలో ట్రస్మా బాధ్యులు వినతిపత్రాన్ని అందించారు. ఇందులో ట్రస్మా నాయకులు అరుకాల రామచంద్రారెడ్డి, పిట్టల రాజేందర్, అదర్ సండే సమ్మారావు, అంజారెడ్డి, కంది రవీందర్ రెడ్డి, బందారపు యాదగిరి గౌడ్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.